మన చర్మ ఆరోగ్యం కూడా మన ఆహారపు అలవాట్లపై ఆధారపడి ఉంటుంది. ప్రాసెస్డ్, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటే skin సమస్యలు పెరుగుతాయి. కానీ దోసకాయ, టమాటాలు, గ్రీన్ టీ, బెర్రీస్, చిలకడ దుంప లాంటి సహజమైన ఆహారాలు చర్మానికి మంచి గుణాలు అందిస్తాయి. దోసకాయలో ఉండే కూలింగ్, సూతింగ్ గుణాలు పఫీ డార్క్ సర్కిల్స్ తగ్గిస్తాయి. టమాటాలు లైకోపిన్తో సన్బర్న్ని నివారించి విటమిన్ సి ద్వారా skin టోన్ మెరుగుపరుస్తాయి. గ్రీన్ టీ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో skin పోర్స్ క్లియర్ చేస్తుంది, ఏజింగ్ సమస్యలు తగ్గిస్తుంది. బెర్రీస్ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండి ముడతలు తగ్గించి చర్మాన్ని లోపల నుండి హైడ్రేట్ చేస్తాయి. చిలగడదుంపలో విటమిన్ ఏ, సి ఉండి గాయాలను త్వరగా మానేసి సన్ డ్యామేజ్ను తగ్గిస్తుంది. అందువల్ల ఆరోగ్యకరమైన సహజ ఆహారం తీసుకోవడం ద్వారా మీ చర్మాన్ని మెరిపింపు చేసుకోండి.